హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మటన్ గోంగూర చేసుకుందాము. ఇది చాలా కామన్ కర్రీ అనే చెప్పొచ్చు, కానీ నేను ఇందులో కొంచెం చేంజ్ చేస్తాను. అదేంటో మధ్యలో చెప్తాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మామూలుగా ప్రెషర్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకోవాలి, కొన్ని మసాలాలు వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఎప్పుడైనా మటన్లో చాలా బ్రౌన్గా వేయించకూడదు, మామూలుగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వన్ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అది కలర్ కూడా మారుతుంది అప్పుడు, దాంతోపాటు ఆనియన్ కూడా వేగిపోతుంది. తర్వాత వచ్చేసి ఇందులో మనము మటన్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ మటన్ వేసాను. మటన్ వేసినాక ఎప్పుడైనా ఆ మటన్లో నీళ్లు ఎగిరేంత వరకు ఉంచుకోవాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను ఇది, ఎందుకంటే అందులో ఉన్న ఆ నీచుదనం అంతా పోతుందన్నమాట. ఆ నూనెలో అది ఫ్రై అయిపోవాలి, వాటర్ అంతా అయిపోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పసుపు వేసి కొంచెం ఆ పసుపు అంతా పట్టేలాగా బాగా కలపాలి. తర్వాత వచ్చేసి కారము, మనకి గోంగూరకి దీనికి ఎంత కావాలో అది ఆలోచించుకొని కారం వేసుకోవాలి. కొంచెము ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర పులుపు కదా, మనకి గోంగూర లాగేస్తుంది కాబట్టి కారం వేసుకొని తర్వాత వచ్చేసి ధనియాల పొడి, ఉప్పు కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ నూనెలో వేగితే మనకి బాగుంటుంది ధనియాల పొడి అవన్నీ. తర్వాత ఇందులో కొంచెం తగినన్ని కొంచెం వాటర్ వేసుకొని మనము లిడ్ పెట్టుకోవాలి. తర్వాత తెలుసు కదా, మూడు నాలుగు విజిల్స్ తర్వాత అది ఉడికిపోతుంది. తర్వాత మటన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. ఉడికినాక ఇక్కడ నేను ఏం చేస్తానంటే గోంగూరని అలాగే ఒలిచి కడిగి అలా వెయ్యను. అలా వేస్తే కూరంతా గుజ్జు గుజ్జు బంక బంక అవుతుంది కదా. అలా కాకుండా నేనేం చేస్తాను అంటే గోంగూరని బాగా కడిగి ఒక టూ డేస్ ఇంట్లోనే ఆరపెట్టేస్తాను. ఒక సెమీ డ్రై అవుతుంది. దాన్ని చక్కగా నూనెలో వేయించేస్తాను. కావాలి అంటే కొంచెం మిక్సీలో పెట్టుకోవచ్చు. ఇది ఒక సిక్స్ మంత్స్ మనకి ఈజీగా ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. దీన్ని నేను మటన్లో కలిపానప్పుడు మటన్ బాగుంటుంది. మామూలుగా మనము గోంగూర ఉడకపెట్టి అలాగే వేసామనుకోండి, కూరంతా బంక బంకగా ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట. ఇలా వేస్తే ఉండదు. ఇదొక అంటే ఇది పచ్చళ్ళకి కూడా ఇలానే వేస్తాము, బాగా డ్రై చేసి. ఇది మామూలుగా సెమీ డ్రై చేసి ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవటము. తర్వాత ఈ గోంగూర తొందరగా కలవదు కాబట్టి కొంచెము స్పూన్ పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ బాగా కూరలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ స్టవ్ మీదనే ఉంచుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, చేసుకొని వేసుకోండి. తర్వాత గరం మసాలా వేసి కావాలి అంటే కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర వేయలేదు.
ఇందులో ఓన్లీ గరం మసాలానే వేసాను. వేసి ఒక వన్ టూ మినిట్స్ ఉంచి దింపేసుకోవటమే, సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తే ఎన్ని రోజులున్నా పాడవ్వదు మనకి. వన్ వీక్ టెన్ డేస్ అలానే ఉంటుంది. నేను యూఎస్కి ఇలా చేసి పంపిస్తాను, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఆ గోంగూర మాత్రం అలా ఉంచి ట్రై చేయండి.